మరి మీ అందరికీ తెలుసు తెలంగాణ రాష్ట్రంలో ఎలాంటి పరిస్థితులు నెలకొన్నాయి, తెలంగాణ రాష్ట్రం రాకముందు ఏమి ఆశించడం, తెలంగాణ రాష్ట్రం వచ్చినాక ఏ విధంగా పరిపాలన సాగుతుంది, మరి మోడీ గారు దేశంలో ఏ రకంగా పరిపాలిస్తున్నారు, మరి రాష్ట్రంలోకి వస్తే kcr నియంతృత్వ విధానాలు ఏ విధంగా ఉన్నాయి, 7-8 ఏళ్ళు మంచిగానే ఉన్నాడు, పిచ్చి కుక్కలాగా ఎట్లా మాట్లాడుతున్నాడో గత 10-15 రోజులుగా చూస్తున్నాం. భారతీయ జనతా పార్టీ సంజయ్ కుమార్ గారు అధ్యక్షుడు అయిన తర్వాత ఎంత ఉధృతంగా ప్రజా సమస్యల మీద పోరాటం చేస్తుంది, అన్ని పార్టీలను మర్పించి ఏకైక ప్రతిపక్ష పార్టీగా ఇలా భారతీయ జనతా పార్టీ ప్రజల పక్షాన మరి సంజయ్ గారి నేతృత్వంలో ప్రభుత్వ నిరంకుశత్వ విధానాలను ఎండగడుతుంటే జీర్ణించుకోలేక అవాకులు చెవాకులు పోడుతున్నాడు మన ముఖ్యమంత్రి. ఇక అర్థమైపోయింది, నేను గద్దె దిగుతా, నా పని అయిపోయింది, భారతీయ జనతా పార్టీ సంజయ్ కుమార్ గారి నేతృత్వంలో తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వస్తున్న విషయం స్పష్టమైన తర్వాత ఆయన ఏం మాట్లాడుతున్నాడు, ప్రధానమంత్రి గారి మీద, మోడీ గారి మీద ఏమైనా వ్యాఖ్యలు చేసినారు, నడ్డా గారి మీద ఏ విధమైన వ్యాఖ్యలు చేసినారు, సంజయ్ గారు మరి ప్రభుత్వ ఉద్యోగుల పక్షాన కొట్లాడితే ఏ విధంగా గేట్లు బద్దలు కొట్టి అరెస్ట్ చేసినా కూడా చూస్తున్నాం. ఇలా తెలంగాణ రాష్ట్రం వచ్చిందే ఆత్మగౌరవం కోసం తెలంగాణ రాష్ట్రం తెచ్చుకుంటే, ఇలా మరోసారి ఆత్మగౌరవ పోరాటాని కోసం భారతీయ జనతా పార్టీ ద్వారా మళ్ళీ కొట్లాడాల్సిన సమయం ఆసన్నమైంది. అందుకే యువ తెలంగాణ పార్టీ ఈరోజు భారతీయ జనతా పార్టీలో విలీనమై దాన్ని బలోపేతం చేస్తూ ఉద్యమకారులందరినీ కూడా మరి ఒక్కతాటిపైకి తీసుకురావడానికే రాష్ట్రంలో ఉన్న ఉద్యమకారులందరినీ కూడా భారతీయ జనతా పార్టీ వైపు తీసుకొచ్చి తప్పకుండా రేపు రాబోయే ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ రాష్ట్రంలో అధికారం రావడం లక్ష్యంగా యువ తెలంగాణ పార్టీ విలీనమైందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.